మంచిగా ఏరుతుందో చూడండి. చిన్న తల్లి నువ్వే చేస్తున్నావారా మొత్తం? ఇద్దరు కూడా నీతోనే చేపిస్తున్నారు కారా పండు? ఓ చిన్న పండు. అదే. Hello hi friends, welcome to ismart shailu vlogs. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా చాలా బాగున్నాం. మా పండుగ ఇవాళ సండే కదా, ఇంటి దగ్గరనే ఉన్నాము, ఎక్కడేం పోలేదు. బయట బాగా వర్షం పడుతుంది, ఇక్కడ బయటికి వెళ్ళడానికి కూడా. మా పండుగని ఇంతకుముందుకు ఏమైందంటే, ఏమని చెప్పరా పండుగ, పండుగ బాగా ఆట పెడుతున్నాడు. వాళ్ళ అమ్మమ్మ ఏళ్ళు కొరకడా అని చెప్పేసి ఏళ్ళు నోట్లో పెడుతుంది మెల్లమెల్లగా. ఇక చూడండి పండు, ఇట్లా అనరా, ఇట్లా అనరా. ఇక రెండు పళ్ళు వచ్చినాయి మా పండుగ, పైన రెండు పళ్ళు, కింద రెండు పళ్ళు. వాళ్ళ అమ్మమ్మ సైడ్కి పెడతామని చెప్పేసి ఏళ్ళు పెడితే ఇట్లా ఏళ్ళు పండు కింద పడి కొరికితే ఒత్తుకుంటుంది వాళ్ళ అమ్మమ్మ. పళ్ళు రాలేదు అనుకునేది మా మనవరాలకి, ఇంకా పళ్ళు రాలేదు కొరకదు అనుకున్నది, కానీ కొరికింది. ఇది చూడండి, ఇక్కడనే అమ్మ వాళ్ళు ఇక్కడనే ఊరికే వచ్చేసింది కదా, హైదరాబాద్ వచ్చింది కదా. వచ్చేటప్పుడు నిమ్స్ దగ్గర హాస్పిటల్లో చూపించడం అని చెప్పేసి ration card, Aadhaar card, Aarogyasri card అట అన్నీ తీసుకొని వచ్చేసిండ్రు. ఊర్లో బియ్యం తీసుకోలేదు, అంటే ఇల్లు వదిలేసి వచ్చి కూడా ఆల్రెడీ 1 మంత్ అవుతుంటుంది. ఇక్కడనే నిన్న ఒక 4-5 రోజులు అవుతుందేమో, ఈయనే రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళేసి రేషన్ తీసుకొని వచ్చేసాము. మా అత్తమ్మ వాళ్ళది మాది మొత్తం కలిపి ఇద్దరికి కలిపి 40 కేజీలు దాకా వచ్చి ఉంటాయి. ఇంకా అవే రేషన్ బియ్యం ఇప్పుడు క్లీన్ చేస్తున్నాము. ఆ రేషన్ బియ్యం క్లీన్ చేసి అదే తినడానికి అనమాట. ఇంతకుముందుకైతే అక్కడ ఇంటి దగ్గర పొలం అంటే పంట మా పెద్దనాన్న వాళ్ళ భూమిని కొద్దిగా ఆ భూమి నుంచి వచ్చిన పంటను కొంచెం తీసుకొని తినేవాళ్ళం అనమాట. ఇప్పుడేమైందంటే కొంచెం నాన్నకు వెళ్తే సరిగ్గా లేకపోతే అంటే కొంచెం పక్షవాతం వచ్చేసి నాన్నకు కొంచెం చేత కాకుండా అయిపోయింది కదా, అమ్మకు కూడా ఇంకా కాళ్ళ నొప్పులు ఏం చేయలేదు, మేమేం ఊళ్ళో ఉండట్లేదు, ఇంక అందుకని చెప్పేసి పొలం వేయడం లేదు. ఇంకా ఈ రేషన్ బియ్యమే తినడం అవుతుంది మొత్తమే. అయితే రొట్టెలు చేస్తారు, రొట్టెలు చేసినాక కొంచెం రేషన్ బియ్యం. ఇంకా ఇంకో విషయం ఏంటంటే జల్లెడ ఉంది చూడండి, జల్లెడ మాది కాదు, ఇది మా ఓనర్ వాళ్ళది. చూస్తే చూడండి మా అత్తమ్మ ఎట్లా చేస్తుందో చూడండి. ఇట్లా చేయాలన్నమాట జల్లెడ తీసుకొచ్చి. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ నూకలు ఉన్నాయి కదా, ఈ నూకలు ఇవన్నీ నూకలు అనమాట చూడండి. ఇవన్నీ బియ్యము. ఇందులో ఏమన్నా చిన్న చిన్న నలతగా ఏమన్నా ఉన్నా కూడా అన్ని సైడ్కి వచ్చేస్తాయి. ఇవన్నీ నూకలు సైడ్కి వచ్చేస్తాయి. నేను నూకలను సపరేట్ పెట్టేసి ఈ బియ్యం ఫ్రెష్గా చేసుకొని తినవచ్చు అనమాట. మా శైలిలో ఏరుతుంది ఇక చూడండి, ఇట్లా కడుతుంది అనమాట. ఇక చూడండి అట్లా ఏరేస్తుంది మా శైలిలో. చిన్న తల్లి, ఓ చిన్న తల్లి, నువ్వు కూడా ఏరుతున్నావారా? బయట వర్షం రాకపోయింటే ఇక్కడ బయట వేసుకుంటుంటే బాగుంటుండే, కానీ వర్షం ఒక 3-4 డేస్ నుంచి నాన్ స్టాప్గా పడుతుంది. కూడా బట్టలు కూడా మొత్తం బయట ఆరేసింది. ఆ షార్ట్ కూడా రబ్బర్ షార్ట్ తీసుకొచ్చేసింది. మామూలుగా అయితే తడకతో అల్లిన షార్ట్లు ఉంటాయి కదా, ప్లాస్టిక్ షార్ట్ తీసుకొచ్చేసింది ఓనర్ ఆంటీ దగ్గర.
శైలు ఒకసారి హాయ్ చెప్పు. ముఖమే బంగారమాయని ఓ శైలు. అయ్యో పండు, నీకు ఏరనికి రాదురా, ఏరేవన్నీ డిస్టర్బ్ చేస్తున్నారా పండు నువ్వు. చిన్న తల్లి, అబ్బో చిన్న తల్లి, చిట్టి తల్లి ఏం చేస్తున్నావురా నువ్వు? నువ్వేనా బియ్యం మొత్తం చేసింది? మా పండుగ చూడు, చిట్టి తల్లి దగ్గర గురికొచ్చాడు. అమ్మయ్యా, ఇద్దరు తల్లి బిడ్డ ఇద్దరు కూర్చున్నారు. నా బిడ్డ అలసిపోయింది చేసి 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 చేసి.
ఫస్ట్ పని చేసింది బిడ్డ.
వచ్చి నా బిడ్డ నా మీద కూర్చున్నా, మా డాడీ పిలిచాను. మొత్తం నువ్వే పని చేసినావు కారా, మొత్తం నువ్వే చేసినావు కారా. అమ్మమ్మ అమ్మ ఊరికి చూసింది కదా, ఏం చేయలేదు కదా వాళ్ళు. నా చిన్న తల్లి చూడండి అమ్మ ఎట్టో చూస్తుంది, పని చేసి పని చేసి అలసిపోయింది కదరా పండు, అలసిపోయినావు కదరా నువ్వు. ఏ ఊరికే కూర్చొని
కింది వస్తాను బియ్యానికి కూర్చున్నా.
కింద వస్తానా? సరే అయితే పట్టు. పోయాలా?
అప్పుడు పోయి. సర్లే.
అనుకున్నావు పండుగ నేను ఇద్దరం కలిసి చేసినాం. దా ఇంకా రౌండ్ రౌండ్ అప్ చేస్తుందా?
కనిపిస్తలేవా నువ్వు?
ఇది జర చిన్న ఉందిగా, ఎందుకంటే
ఏరండి ఇంకా.
ఏరాలే ఉండలు ఉండలు కట్టినా ఎక్కువ ఉన్నాయి ఇక.
రాగు ఆడములకి వేసలేను.
ఇక చూడు. పండుగ ఏడదామారా, ఇంకా మస్తు పని ఉందిరా. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ Sunday special morning fish curry, afternoon బియ్యం వేయడం పెట్టింది మా శైలు. ఈవినింగ్ ఏముంటుందో చూడాలి. ఇక మా పండుగ చూడే ఎంత మంచిగా కూర్చున్నాడు అమాయకుడు మా పండుగాడు.
అవును.
వీడియో చేసేటప్పుడు అమాయకుడు, వీడియో పని చేసిన తర్వాత మళ్ళీ బాగా ఆట పెడుతుంది దొంగ బిడ్డ.
ఇంకా ముందుకు
చిట్టి తల్లి
చూడు.
అబ్బో సరం పడ్డది పండుగానికి, దిష్టి తాకిందారా పండు? చిన్న తల్లి సరం పడ్డదా? దగ్గుతుంది మా పండుగాడు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు టైము 12:30 అవుతుంది. మళ్ళీ మొత్తం కంప్లీట్ అయిపోయినాక చూపిస్తా ఎంతసేపు అవుతుందో. అటు ఇటుగా ఎన్ని కేజీలు అంటే మొత్తం 2 కణాలు వచ్చినావా? పోలేదా? అయితే ఇది ఎవరిది?
మూట మీదే.
ఇది మాదా? మాదైతే ఎంత 20 కేజీలేగా, 18 కేజీలేగా.
అగ చూడు, అగ చూడు, అగ చూడు, ఇక్కడ చూడు ఒకసారి.
ఓకే ఫ్రెండ్స్, పని అయిపోయిన తర్వాత చూపిస్తాను మళ్ళీ. మా పండుగాడు ఏరుతుంటే శైలు తిడుతుంది చూడండి.
అగ
పండుగాడు ఏరొద్దా చెప్పు.
ఎంతంత మంచిగా చదువుతుంది.
అగుజుడు అగుజుడు అగుజుడు. చిన్న తల్లి నువ్వు పని చేస్తుంటే ఎందుకురా మమ్మీ అట్లా తిడుతుంది నిన్ను?
ఆమె కంటే జరగడు.
అరే అరే ఏడతలేదు బిడ్డ, పాడేస్తుంది.
అడ్డం అడ్డం అడ్డం.
దొంగ బిడ్డరా నువ్వు. అది కాలుకి బియ్యం అంటిరా ఆట పెడుతుంది బిడ్డ ఆట.
నువ్వు తిరుగుతున్నా ఏమన్నా?
చిట్టి తల్లి, ఓ చిట్టి,
వద్దు వద్దు.
మా చిన్న తల్లి చూడండి బియ్యం ఎట్లా ఏరుతుందో, వాళ్ళ అమ్మ ఏరుతుందని.
బా
చిన్న పండు, అరే పండుగ, అబ్బో ఎట్లా చూపిస్తుంది చూడండి. చిన్న తల్లి నువ్వు కూడా బియ్యం ఏరుతున్నావారా?
డాడీ చూపి, డాడీ చూపి.
అరే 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 అరే, చిన్న చేతిలో ఎన్ని బియ్యం పట్టారా నీకు? అరే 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 అరే, వద్దురా వద్దురా చిన్న తల్లి, కింద పోతాయి కింద పోతాయి కింద పోతాయి.
దీంట్లో పోయి, దీంట్లో పోయి.
మూతి
అట్లా వాళ్ళ అమ్మమ్మ ఫినిషింగ్కి నూకలు వచ్చేదా చేస్తుంది ఎక్కువ. మా పండుగ చూడండి ఎట్లా ఏరేస్తుంది ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా. అబ్బా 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 అబ్బా, అరే అరే
ఉమ్.
హలో ఆగే దొరుకుతుంటే అల్లే తీసేస్తున్నావు నువ్వు. అవదుడు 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 అవదుడు, ఒక్కటి కూడా లేదారా చిన్న తల్లి?
నాకు దొరకకుండా చేస్తున్నా, దొరికితే కదా మళ్ళా.
అరే అరే అరే
గో.
నీ చేతి చెప్పు, నువ్వు చేతి.
దొంగ బిడ్డ.
ఏరు కొట్టు. ఏరు ఏరు.
ఓ
ఏంది?
అయిపోయి అయిపోయి మొత్తం వేరేసింది ఇంకా.
ఏంది?
అవి దాంట్లో ఉన్న ఏరుకో. మొత్తం మీద తల్లి కూతురు కూతురు ముగ్గురు, అవ్వ తల్లి మనవరాలు ముగ్గురు చూడండి ఎట్లా కూర్చున్నారా. చిట్టి తల్లి, ఓ చిట్టి తల్లి, వీళ్ళ మా చివర వాళ్ళ అమ్మాయి చివర మధ్యలో నా బిడ్డ, ముగ్గురు కూర్చొని బియ్యం సాఫ్ చేస్తున్నారు చూడండి. నా చిన్న తల్లి ఎంత మంచిగా ఏరుతుందో చూడండి. చిన్న తల్లి నువ్వే చేస్తున్నావారా మొత్తం? ఇద్దరు కూడా నీతోనే చేపిస్తున్నారు కారా పండు? ఓ చిన్న పండు, అరే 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 అరే.
బియ్యం నల్లగా రాకుతుంది.
చూడు ఎంత మంచిగా పెడుతుందో పండుగాడు. అవి చూడు. అరే అత్త, మీ ఇద్దరికైనా నా బిడ్డని ఎంత పని చేస్తుంది చూడు అత్త.
అవును, మస్తు పని చేస్తుంది నీ బిడ్డ.
నా చిన్న తల్లి అవి చూడు, అవి చూడు, అవి చూడు, అవి చూడు. అబ్బో అమ్మో, అగో చూడు, అమ్మో అన్నీ చేసి ఎట్లా చూపిస్తుంది చూడు.
అలసిపోయి.
చిట్టి తల్లి, ఓ చిట్టి తల్లి, అరే అరే <laughs> ఆట.